బుధవారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొడంగల్ నియోజకవర్గంలో ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్లిన కలెక్టర్పై దాడి చేయడం దుర్మార్గమైన చర్య అని దాడి చేసిన వారిని ఎంతటి వారినైనా వదిలిపెట్టమని అన్నారు దాడికి ప్రోత్సహించిన టీఆర్ఎస్ పార్టీ నాయకులను వదిలిపెట్టే ప్రసక్తి లేదని కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అధికారం కోల్పోవడంతో ప్రెస్టేషన్లో టిఆర్ఎస్ నేతలు ఇలాంటి దాడులకు ప్రోత్సహిస్తున్నారని దాడికి పాల్పడి నేతలు ఫోన్లో కేటీఆర్ తో కూడా టచ్ లోనే ఉన్నారని భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా దాడులకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు ఫోన్ ట్యాపింగ్లో వాళ్ళు జైలుకు వెళ్లి ఊసలు లెక్క పెట్టాల్సిందేనని వారు ఎక్కడ దాక్కున్నా రప్పించి జైలుకు పంపిస్తామని అన్నారు ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసనలు చేయవచ్చు కానీ కలెక్టర్పై దాడులకు పాల్పడడం సరైన పద్ధతి కాదని రాష్ట్రంలో ముగ్గురు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ పత్తి కొనుగోలుపై నోరు మెదపడం లేదని కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నప్పటికీ కనీసం పత్తికి మద్దతు ధర గురించి కేంద్రం మాట్లాడడం లేదన్నారు మూసి ప్రక్షాళనకు అడ్డుకుంటామని మాట్లాడుతున్నారు తప్ప రైతుల గురించి మాట్లాడటం లేదని ధాన్యం కొనుగోలుకు సంబంధించి కొందరు రైసు మిల్లర్ల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు వారం రోజులలో మొత్తం ధాన్యం కొనుగోలు చేస్తామని రైసు మిల్లర్లు రైతులను ఇబ్బందుల గురిచేస్తే సహించేది లేదని నాగార్జునసాగర్ ప్రాంతంలో ఇప్పుడిప్పుడే రైతులు వరి కోతలు ప్రారంభించారని రైసు మిల్లర్లతో మాట్లాడి రైతులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు సాక్షాత్తు జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ అయిన ఒక ఐఏఎస్ ఆఫీసర్పై ప్లాన్ ప్రకారం ఒక నెల రోజులకెళ్ళి అక్కడ టిఆర్ఎస్ వ్యక్తి లీడరు గతంలో పలు రౌడీషీటర్గా రేప్ కేసు సురేష్ అని అతను పెట్టుకొని మొత్తం అడాప్ట్ ప్లాన్ ప్రకారం కలెక్టర్గా పిలిపించి మీరు వచ్చి కన్విన్ చేయండి చెప్తే ఇంటర్ అని చెప్పి ప్లాన్ ప్రకారం పిలిపించి కలెక్టర్పై దాడి చేయడం ఎంత అమానుషం అంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలో మొట్టమొదటి జారి సంఘటన ఇవాళ కేసీఆర్ ఆయన కొడుకు కలిపి చేసిన ప్లాన్ ఎంత అంటే అయిపోయింది మా పని ఫ్రస్ట్రేషన్లో ఒకవైపు వన్ కేసులు ఒకవైపు ఎలక్ట్రిసిటీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది ఎంక్వైరీ కమిషన్ దాంట్లో కేసీఆర్ నోటీసులు ఇస్తే ఆయన హైకోర్టు పోయి చేసుకున్నాం ఒకవైపు కాళేశ్వరం కూడా రిపోర్ట్ సబ్మిట్ చేసింది ఇక మొత్తం పార్టీ భవిష్యత్తు కాదు కదా మా పర్సనల్ భవిష్యత్తు కూడా లేదు ఈ ఫోన్ ట్యాపింగ్లో కూడా రెడ్ కార్నర్ నోటీస్ బ్లూ కార్నర్ నోటీస్ ద్వారా ప్రభాకరరావు గారు అక్కడ పాస్పోర్ట్ రద్దయితే ఆయనను కూడా రప్పించి ప్రయత్నాలు చేసి ఇక్కడ కొందరు మాజీ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి అందరూ కూడా జైలు పారయ్యే సమయంలో ఈ దాడిలో నిన్న జరిగిన సంఘటన మన దానికి కారణం అందుకనే నేను ఐఏఎస్ ఆఫీసర్లే కాదు ఉద్యోగులు రిటైర్డ్ ఉద్యోగులకు టీచర్లకు కానీ ఇంటి మేధావులు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎప్పుడైనా ఇక్కడ ఇట్లా జరిగిందా ముఖ్యంగా పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో అవసరం లేని మల్లన్న సాగర్కు యాభై వేల ఎకరాల భూసేకరణ చేసి పోలీసులను పెట్టి అక్కడ కలెక్టరు కమిషనరు అక్కడ పక్కకి కొండపోచ మా రంగనాయ మూడు పెద్దలు ఎదురుగా పెట్టి కడుగు బలహీన వర్గాల దళితుల భూములు గుంజుకొని కేసులు పెట్టి పోలీసులతో దౌడీయని బెదిరిస్తే మేమందరం కూడా పోయినాం అక్కడికి కానీ ఎప్పుడు కూడా మేము రైతులని ఆఫీసుల మీద అటాక్ చేయమని రెచ్చగొట్టలే బతిలాడినాం అలాగే నా పార్లమెంట్లో ఇబ్రాహీంపట్నం దగ్గర ఫార్మాసి మీద పద్నాలుగు వేల ఎకరాలు దళితులు అసైన్ ల్యాండ్ ఉంచుకుంటే కూడా మేము సార్లు దర్యాదు చేసిన రిక్వెస్ట్ చేసినాం ప్రధానమంత్రి నుంచి ముఖ్యమంత్రికి వెళ్ళి కేటీఆర్ దాకా బతులాడుకున్నాను తప్ప ఎప్పుడు కూడా ఇట్లా దాడులు చేపలే ఇంకా దాడి జరిగిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి మాట్లాడుతున్నాయన మీ పోరాటానికి మా మద్దతు ఉంటుందని ఇంకా మీరు ఆలోచించండి తెలంగాణ ప్రజల ఈయన అమెరికాలో అనుకొని వచ్చిన వ్యక్తి సాక్షాత్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ జిల్లా మెజిస్ట్రేట్ మీద ఈ విధంగా చేస్తే మీరు కొండపోచమ్మా ఈ అన్ని పల్లెన్న సాగరు కమిషన్ల కోసం పోలీసులను పెట్టి దౌర్జన్యంగా డెబ్బై ఎనిమిది వేల ఎకరాలు ఆ రోజు మీరు రెచ్చగొడితే మీరు అక్కడ ప్రాజెక్టు కట్టేవాళ్ళ మీ దోపిడి కొనసాగుతుంది ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన దాని మీద ఎంత వాళ్ళు ఉన్నా సరే ఒక మాజీ ఎమ్మెల్యే నలభై రెండు సార్లు మాట్లాడేట కేటీఆర్తో మాట్లాడే ఫోన్ రికార్డు ఉంది సమగ్రంగా విచారణ జరుగుతుంది కాబట్టి దాన్ని మొత్తం చెప్పు ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంత పెద్దోడు ఉన్నా లోబడికి పోవాల్సిందే ఎందుకంటే సా కలెక్టర్కే భద్రత లేనప్పుడు భద్రత అంటే వరి ప్లాన్ చేసి రౌడీ అన్ని రేపు కేసు ఉందని తీసుకొచ్చి ఆయన ఒక టీఆర్ఎస్ లీడరు అసలుంటి బ్యాచ్ని పెట్టి డాడీ చేయించు సభ్య సమాజం ఈరోజు ఆఫీసర్లే కాదు అందరూ కూడా పరిశీలన అక్కడ పరిశ్రమ రాలే అక్కడ వస్తే కలెక్టర్ నాకు వ్యక్తిగతంగా ఇక్కడ నల్గొండ హైదరాబాద్లో రంగారెడ్డి జాయింట్ కలెక్టర్ ఉండే భద్రాద్రిలో పిఓ ఐటీడిఏ ఉండే నక్సలైట్ ఏరియాకి పోయి కూడా బార్డర్లో ఛత్తీస్గఢ్ బార్డర్లో పోయి మామూలు గిరిజనులకు సేవ చేసేవాడు నక్సలైట్లు భయానికి ఎవ్వరు ఆఫీసర్లు పోకపోతున్నాయి ఈయన పిఓఐటీ కానీ నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ ఖమ్మం అలాంటి ఆఫీసర్ మీద ప్రజల కోసం ఇలా రైతులు రమ్మన్నారని చెప్పి పోలీసు బందోబస్తు లేకుండా పోతుండే ఇట్లా దాడి చేపడు మంచిదే నా కేటీఆర్ నువ్వు ఒకసారి ఆలోచించుకో నువ్వు ఏం చేస్తున్నావు రస్టేషన్లో ఎఫ్ఆన్ రేస్లో ఆర్బీఐ అనుమతి లేకుండా యాభై నాలుగు కోట్లు నువ్వు లండన్కి చెల్లించి లండన్లో బోగస్ ఈవెంట్ మేనేజర్ ఫోన్ ఈవెన్ ఫౌస్మి ఈవెంట్ మేనేజర్ చెల్లించి అందులో అరవింద్ కుమార్ గారు మా అప్పటి మున్సిపల్ మినిస్టర్ ఆదేశం మేరకే నేను పే చేసిన నాది ఏం లేదని నేను అప్రూవల్గా మారిపోయి దాని రూపాయలని పౌండ్స్లో మార్చి ఆర్బీఐ పర్మిషన్ లేకుండా ఫారిన్ ఎక్స్చేంజ్ పర్మిషన్ లేకుండా అక్కడికి ట్రాన్స్ఫర్ చేసిండు అది చాలా పెద్ద కేసు గవర్నర్ పదిహేను రోజుల కింద రాసిండు ఏసీబీ వాళ్ళు రేపు మాప గవర్నర్ పర్మిషన్ ఇస్తే అందులో ఉన్న అరవింద్ కుమార్ కానీ దానికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన వాళ్ళందరూ కేటీఆర్ అయినా ఎవరైనా అందరూ అరెస్ట్ కావాల్సిందే అది కేటీఆర్ చెప్పిండు నా దాని ఆదే ఉంది అరెస్ట్ అయితే అందులో పోయి యోగా చేసుకుంటా యోగా తర్వాత వచ్చి పాదయాత్ర చేస్తా అనుకున్నావు పాదయాత్ర చేస్తాను యోగా కావాల అంటే ఏదో దాన్ని డైవర్ట్ చేసి చేసిన దొంగతనం బయటపడదని చెప్పి దానికి కామెడీ లాగా మారాలనుకున్నా కానీ పెద్ద నేరం అది దాన్ని డైవర్ట్ చేస్తాను ఢిల్లీకి పోయి అమిత్ షాతో మాట్లాడుకుంటానికి ఇక్కడ డైవర్ట్ పార్టీకి చేసి రేపు రేపు మాకు అరెస్ట్ అయితే చేంజ్ చేయాలి పబ్లిక్లో టాక్ రావాలని చెప్పి చేశాను అని దీన్ని వదిలిపెట్టి ఇప్పటికే యాభై మందిని నిందితులను గుర్తించి పదహారు మందిని అరెస్ట్ చేశాను తప్పకుండా పోలీస్ ఎంక్వైరీ నడుస్తున్నది వెళ్ళిన రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంత పెద్దోళ్ళైనా అరెస్ట్ చేయడానికి తప్పదు మళ్ళీ ఇసు ఇన్సిడెంట్ ఎక్కడైనా ల్యాండ్ ఎక్విజన్లో జరిగితే మాత్రం మా ప్రభుత్వం కఠినంగా ఉంటుందని చెప్పి ఎక్కడ నేషనల్ హైవేస్ వేసినా రీజనల్ లింక్ రోడ్ వేసిన ప్రాజెక్ట్ కట్టినా టీఆర్ఎస్ మాటలని ఎవరన్నా రౌడీ చీటలు ఇలాంటివి చేస్తే పీడీ యాక్ట్ లాంటి కఠినమైన చట్టాలు పెట్టి బయటికి రాకుండా జీవితాంతం జైల్లో ఉండే విధంగా చర్యలు చేపడతాం ఇప్పుడు కలెక్టర్ మీద ఎవరైతే